మిత్రులారా నమస్తే ఈరోజు మీకు మంచి కథ వినిపిస్తానండి కథ పేరు వంద రెక్కల స్త్రీ వంద రెక్కల స్త్రీ ఇక కథలోకి వెళదాం భార్గవికి వంద రెక్కలున్నాయి ఇప్పుడిప్పుడే భార్గవి తన లోపల నుంచి వినపడే చప్పుళ్లకు అర్థాలు వెతుకుతోంది అవి ఇప్పుడే కాదు ఎప్పుడూ వచ్చేవే కానీ ఒకప్పుడు ఆ శబ్దాలలోని అర్థాలను పట్టుకునే శక్తి చదువు తీరిక ఏమీ లేవు కానీ తనకు రెక్కలు మాత్రం ఉన్నాయి వాటిని పిల్లల బాగోగుల కోసమే వినియోగించింది ఎదురైన ప్రతి ఎదురు దెబ్బకి ఆమె రెక్కలు మరింత దృఢపరుచుకుంది తన లోపల కూడా రెక్కలున్నాయని అవి టపటపా కొట్టుకుంటున్నాయని ఇప్పుడిప్పుడే ఆమె వింటోంది ఈ మధ్యనే తనకంతా బోధపడుతోంది ఇప్పుడు కానీ భార్గవిని అడిగితే ప్రతి స్త్రీకి వంద రెక్కలుంటాయని ఖచ్చితంగా చెప్తుంది తనకంత వాదనాపటిమ లేదు కానీ ఈ విషయంలో ఆమె మానసిక స్పందనకు అక్షరాలు తొడిగితే తుంచే కొద్దీ మరింత ఏపుగా మొలిచే ఆకుల్లా ఆడవాళ్లలో రెక్కలు కూడా మొలవడం ఆగవని అర్థమవుతుంది అయితే ఆ రెక్కలకు కొన్ని నిషేధాజ్ఞలు అమల్లో ఉంటాయి అవి ఎగరకూడదు ఈదాలి ఊహల ఆశల కలల ఆకాశాల వైపు ఆ రెక్కలు కన్నెత్తి చూడకూడదు సంసారాల కష్టనష్టాల ఈతి బాధల హింసల దౌర్జన్యాల సముద్రాలను మాత్రం ఈదడానికి ఆ రెక్కలు విచ్చుకోవాలి తన రెక్కలు మొక్కలు చేసుకోవడానికే పుట్టానని భావించే స్త్రీ ఆ రెక్కలకు రంగులు వేసుకోవచ్చని తెలుసుకుంటే ఏమవుతుంది భార్గవి ఎవరితోనూ ఇలాంటి వాదన పెట్టుకోవాలనుకోవడం లేదు అసలు అలా వాదించవచ్చని ఆమెకు తెలియనే తెలీదు ఫోన్ మోగింది అమెరికా నుంచి చిన్న కూతురు వాట్సాప్ వీడియో కాల్ అమ్మా ఎలా ఉన్నావు ఏం చేస్తున్నావు ఈరోజు ఏం వండుకున్నావు వేళకు తింటున్నావా ఆ థైరాయిడ్ మందులు వాడుతున్నావా కూతురు టపటప అడుగుతూనే ఉంది భార్గవి ఆ అంటూ ఏదో ముక్త సరిగా జవాబులు చెప్తూనే ఉంది ఏంటమ్మా ఎంతకాలం ఇలా మౌనంలో ఉండిపోతావు కొంచెం బయటకురా అమ్మా నీలోంచి నువ్వు బయటకురా కూతురు డబడబా మాట్లాడుతూనే ఉంది ఇంతలో తన లోపల రెక్కలేవో శబ్దం చేశాయి ఆ శబ్దాలకు పూచిన అర్థాలు కొంచెం కొంచెం బోధపడ్డాయి నాలోంచి నేనా నాలో మరో నేనున్నానా ఉంటే ఒకవేళ బయటకొస్తే మీరంతా తట్టుకుంటారా ఫీ చి ఇలా అనాలని తనలో తానే అనుకుని మౌనంగా ఉండిపోయింది భార్గవి అంటే శబ్దాలు చేసిన రెక్కలు అంతలోనే ముడుచుకుపోయాయన్నమాట అబ్బా నిన్ను ఎలా మార్చాలమ్మా సరే నాన్న సంవత్సరేకం వస్తుందిగా అన్నయ్య చెప్పాడు టిక్కెట్లు బుక్ చేసేసుకున్నాం ఎక్కడెక్కడ నీకు ఆనందంగా ఉంటుందో ఆ స్పాట్స్ అన్నీ ఇప్పుడే లొకేట్ చేస్తుందట అక్క చెప్పింది అవన్నీ తిరిగేద్దాం ఓకేనా సరే వీకెండ్ పార్టీ ఉంది ఫ్రెండ్స్తో మళ్ళీ రేపు చేస్తా బాయ్ బాయ్ కూతురు ఫోన్ కట్ చేసేసింది నేను ఆనందంగా ఉండే ప్రాంతాలా అవి ఎలా ఉంటాయి అసలు ఒక ప్రాంతం ఒక మనిషిని ఆనందంగా ఉంచుతుందా అలా అయితే పిల్లలుంటున్న ఆ అమెరికా లండన్ దేశాలే నాకు హాయిగా ఉండాలిగా ఎందుకు లేవు తనలో తానే అనుకుంటూ ఉండగా లండన్ నుంచి చిన్న కొడుకు ఫోన్ మోగింది అమ్మా ఏం చేస్తున్నావు అన్నయ్య చెప్పాడు నాన్న సంవత్సరీకమని టిక్కెట్లు బుక్ చేసేసుకున్నాం అమ్మా ఒక మాట నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు చెప్పారు ఏదో విపశ్యనా ధ్యానం అట అక్కడ ఒక నెల రోజులు నువ్వు ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందట హైదరాబాదులో కూడా ఉంది దాంట్లో నీకు బుక్ చేద్దామనుకుంటున్నానమ్మా ఏమంటావు కొడుకు ఆరాటం చూసి భార్గవికి నవ్వొచ్చింది ధ్యానమా నాకు ధ్యానం ఎవరు నేర్పుతారు ఎక్కడా పిల్లల మీద ధ్యానం చెక్కు చెదరకుండా కాపాడుకున్నానే అందుకే కదరా మీరంతా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు బతుకులో నేను ధ్యానం తప్పితే మీరేమైపోయేవారో తెలుసా నాకు మరో ధ్యానం అవసరమా ఇలా ఏదేదో మనసులోనే అనుకుంటూ ఉండిపోయింది భార్గవి అంతా తన లోపలి రెక్కలు చెప్పే లెక్కల ప్రకారమే ఉంటుంది ఆమె ఆలోచనల పరిధి అమ్మా అమ్మా ఏంటి మాట్లాడవు ఓకే వస్తున్నాగా వచ్చాక ప్లాన్ చేద్దాం ఉంటాను మళ్ళీ చెప్తాలే బై బై అవతల ఫోన్ కట్ అయింది యువతల వైపు భార్గవి ఆలోచనలు కూడా అయ్యాయి వరుసగా అమెరికాలోనే ఉంటున్న పెద్ద కూతురు నుంచి లండన్లో ఉంటున్న పెద్ద కొడుకు నుంచి కూడా ఫోన్లు వచ్చాయి యథాప్రకారం వాళ్ళు కూడా అమ్మ ఆరోగ్యాన్ని ఎంక్వైరీ చేశారు అమ్మ ఏకాంతాన్ని మౌనాన్ని దూరం చేసి తిరిగి జనజీవన స్రవంతిలో కలిపే పథకాలు వాళ్ళ దగ్గర కూడా ఏవో ఉన్నాయి వాళ్ళు అమ్మకు అవన్నీ చెప్పడానికి ప్రయత్నించారు యథాప్రకారం అమ్మ నుంచి ఎలాంటి స్పందన లేదు ఆమె స్వాగతంలో అనుకున్న మాటలు వాళ్ళకేమీ వినిపించలేదు సరే వస్తున్నాం కదా అప్పుడే అన్నీ మాట్లాడుకోవచ్చు అన్నారు ఒకరు తీర్థయాత్రల గురించి చెప్పారు ఒకరు ఓల్డేజ్ హోమ్ గురించి చెప్పారు ఈ కన్నీళ్లు తాగి తాగి బతకలేక ఈ కష్టాల కడలి ఈది ఈది సాగలేక ఏ సన్యాసినిగానూ మారిపోయి ఎప్పుడో తీర్థయాత్రలకు పోయి ఉంటే ఏమయ్యేది పిల్లల పసి మొహాలు గుర్తొచ్చి అయ్యి బాబోయ్ అనుకుంది తన కన్నీళ్లు కనపడకుండా లోపలే దాచుకునే విద్యను ఎంత కష్టంగా అభ్యసించిందో వాళ్లకు చెప్పేంత చదువు తనకు లేదు వాళ్ళ చదువులతో పాటు తనకి కాస్తో కోస్తో జ్ఞానం అభిన ఇప్పుడు అదంతా చెప్పాలన్న ఆసక్తి లేదు ఇంత పెద్ద కూతురు చెప్పిన ఓల్డేజ్ హోమ్ ప్రపోజల్ విన్నప్పుడు ఒక్కసారిగా ఒళ్ళంతా అయిపోయింది బాల్కనీలో కూర్చుని తీరుబడిగా పిల్లల ఫోన్లు అటెండ్ చేసిన భార్గవి లేచి నిలబడి గదిలోకి వెళ్ళింది నిలువుట అద్దంలో తనను తాను చూసుకొని ఎక్కడా చర్మం ముడతలు పడలేదు జుట్టంతా నల్లగా ఉంది అఫ్కోర్స్ పిల్లల పట్టుతో ఈ మధ్య డై చేస్తోంది తెల్ల వెంట్రుకలు కనపడితే ఊరుకునేది లేదని చిన్న కొడుకు ఒకటే వార్నింగ్ అందుకే ఇలా రంగు కొంచెం పక్కకు తిరిగి చూసుకుంది పిరుదల మించి దాకా జారిన జడ విసురుగా ఒకసారి ముందుకు వెనక్కు తిరిగింది తనను వాళ్ళ అమ్మమ్మల బంగారు వన్నెలో అందంగా ఉంటుందని అందరూ అంటారు ఎప్పుడూ గుర్తుకురాని ఆ మాటలు ఉన్నట్టుండి గుర్తుకొచ్చాయి లేదు లేదు నేను ముసలిదాన్నే ఓల్డ్ ఏజ్ హోమ్ ఇలా తనలో తానే ఏదో గొనుక్కుంటూ మళ్ళీ బాల్కనీలోకి వచ్చి అక్కడ నుంచి తను రోజు నగరాన్ని చూస్తున్నట్టే ఈరోజు చూస్తూ కూర్చుంది కానీ రోజులానే ఈరోజు కూడా తాను నగరాన్ని చూడడం లేదు తనలోకి తాను చూసుకుంటోంది తనలో తాను ఎప్పుడూ చూడని మూలల్లోకి వెళుతోంది అసలు తనకెప్పుడు తన లోపలికి ప్రయాణించే సమయం దొరికింది కనుక ఇప్పుడు ఇంకా సమయమే సమయం ఎలా ఖర్చు చేయాలో అర్థం కాని సమయం గుర్తు చేసుకున్నదే మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ తన చుట్టూ ఆవరించిన కాలాన్ని కరిగించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తోంది తనకప్పుడు పదమూడేళ్ల రూపం కనిపించింది పూల పరికిణి పొట్టి జుబ్బ రెండు పిలకలు తనలో అమ్మ రోజు పెట్టే గులాబీ రంగు గన్నేరు పూలు ఇలా ఒకే రూపం తనకి మాటిమాటికి గుర్తుకొస్తుంది మరోలా ఎప్పుడూ గుర్తుకురాదు ఎందుకంటే తను పసుపు చీర కట్టుకోవడానికి ముందు చివరిసారిగా తనను అలంకరించిన అమ్మ తన స్నేహిత తన స్నేహితురాలింటికి పేరంటానికి పంపిన రూపం అది తర్వాత తాళిబొట్టు తలంబ్రాలు పసుపు బట్టలు తెల్లచీర మల్లెపూలు పాలగ్లాసు గుహ లాంటి గది గదిలో ఒక పరాయ పురుషుడు నిలువెత్తు ఖడ్గముల అన్నీ ఒక్కటొక్కటే గుర్తుకొచ్చాయి వాటికి వేటికి అర్థాలు తెలియని వయసులోనే తాను అర్ధాంగిగా మారిపోయింది అచ్చంగా తన స్నేహితురాల్లానే పదహారేళ్లకే మొదటి బిడ్డను కడుపులో వేసుకుని పుట్టింటికి పురుడుకెళ్ళింది అప్పుడు తన దోస్తు కూడా అలాగే ఉంది ఆడపిల్లలంతా తనలాంటి వారేనన్న మాట అని సరిపెట్టుకున్న జ్ఞాపకాలు మనసులో తోచి నవ్వుకుంది అలా వరుసగా ఆరేళ్లలో నలుగు నలుగురు పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళని మొదటిసారి చూసుకున్న ఆనందం అయోమయం ఇప్పుడు తలుచుకుంటే అదేంటోలా అనిపించి కొంచెం వెనక్కి ముందుకు చూసుకుంది ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు ఆడామగా కలయికలోని అలౌకికానందం ఏమిటో తెలియకుండానే అన్నీ తమంతట తాము జరిగిపోతూ వచ్చాయి ఒకసారి ఉలిక్కి పడింది భార్గవి కొన్ని కొన్ని స్మృతులు కూడా ఆమెను భయానికి గురి చేస్తున్నాయి అటు ఇటూ చూసింది ఏంటంటే ఏంటలా చూస్తున్నారు అడిగింది కమల ఈమె భార్గవికి తోడుగా ఉండే పనమ్మాయి తోడు అనేకంటే భార్గవి పిల్లలు తమ తల్లికి కాపలా పెట్టిన మనిషి అని చెప్పాలి ఏంటి ఏంటలా అడుగుతున్నావు నేనేమన్నా మాట్లాడానా కంగారు పడి అడిగింది భార్గవి లేదాంటి మీతో ఎవరో మాట్లాడుతున్నట్టు మీరు ఎవరి కోసమో వెతుకుతున్నట్టు అదొకలా ఉంటేను చేతిలో మంచినీళ్ళ భార్గవికి ఇచ్చి టీ తీసుకురానా ఆంటీ అని అడిగింది కమల అంది భార్గవి ఇది అసలు తనకు సాయం చేయడానికి ఉందా లేక తన ఆలోచనల్ని కూడా పసిగట్టడానికి కుక్కల వాసన చూస్తోందా అని అనుకుంటూ మంచినీళ్లు తాగి కొంగుతో మొహం తుడుచుకొని మళ్ళీ నగరం వైపు దృష్టి సారించింది ఆకాశంలోంచి ఎవరో తాళ్ళు కట్టి చుక్కల్ని నేల మీదకు దింపినట్టు కనుచూపు మేరలో ఎటు చూసినా ఒకటే భార్గవి అలా నగరం వైపు చూపు తిప్పిందంటే తన జ్ఞాపకాల్లోకి చూపు మళ్లించినట్టే లెక్క అప్పుడు భర్త గుర్తుకొచ్చాడు కన్నీళ్ళొచ్చాయి అవి భర్త కోసం కారినవా లేక తన కోసం కారినవా ఏమో తనకేం తెలుసు భర్త ఊరంతటికీ మంచివాడే చుట్టాల పక్కాలకి మంచివాడే దోస్తులకు దేవుడు లాంటివాడు తన పాలిట దేవుడో ఎముడో ఎప్పుడూ నిర్ధారించే సాహసం తాను చేయలేదు ఎందుకంటే తనతో గడిపిన ఏ ఒక్క క్షణంలోనూ స్పృహలో లేడు మంచైనా చెడైనా మాటైనా మంతైనా అంత మత్తులోనే అతను ఎంత మైకంలో మునిగిపోయాడో భార్గవి అంత తెలివిడిలో మసులుకోవాల్సి వచ్చింది పిల్లల్ని పెంచడం పెద్ద చేయడం చదువులు చెప్పించడం అన్నీ తన నెత్తి మీద పడ్డాయి ఎటైనా పారిపోవాలనిపిస్తే కాళ్ళు భూమిలోకి కూరుకుపోయేవి చేతులు దేహంలోకి దూరుకుపోయేవి అయినా పిల్లల్ని వదిలి తనెక్కడికి పోగలదు దేవుడు పిల్లల్ని తీర్చిదిద్ది ప్రయోజకుల్ని చేయడానికే తనను ఈ భూమి మీదకు పంపాడు అనుకునేది అప్పుడు భార్గవిలో ఒక్కో రెక్క విచ్చుకోవడం మొదలైంది అలా వంద రెక్కలతో పిల్లల్ని కప్పుకొని కాపాడుకుంది తన కోసం పనిచేయని రెక్కలన్నీ తన సంసారం కోసం తన పిల్లల కోసం ఎంతో బలంగా పనిచేశాయి భర్త హింస నుంచి భర్త బాధ్యత రాహిత్యం నుంచి తనను కాపాడలేని రెక్కలు తన పిల్లల్ని సంరక్షించుకోవడంలో తనకెంతో సహకరించాయి అసలు తనకలా వంద రెక్కలున్నాయన్న విషయం తెలియకుండానే పిల్లల్ని గొప్పగా చదివించింది భర్తని కూడా కాపాడుకోవాలని సావిత్రిలా చాలా పోరాటమే చేసింది కానీ యమభటులు ఆమెకు ఇకనైనా కాస్త విశ్రాంతినిద్దామని అతన్ని తీసుకుపోయారు అలా యాభై మూడేళ్లకే భర్త లేని ఒంటరి స్త్రీగా మిగిలింది భర్త చనిపోయినప్పుడు అందరికంటే ఎక్కువగా దుఃఖించింది ఆమెలోంచి మరో భార్గవి బయటకొచ్చి ఎదురు నిలిచి ఎందుకలా ఏడుస్తావు ఏం సుఖపడ్డావు అతనితో అని అడిగితే ఏం చెప్పేదో ఆమె తప్పనిసరిగా తనకు తోడు పోయిందని కొట్టిన తిట్టిన నిత్యహింసల వేధింపులతో చంపుకు తిన్న తనకంటూ ఒక తోడు కావాలిగా తనకింకెవరున్నారు అనేదేమో విదేశాల్లో ఉంటున్న పిల్లలు హుటాహుటిన వచ్చి అన్ని కార్యక్రమాలు జరిపించారు వాళ్ళు ఊళ్ళో పేరెంట్ ఆచారంగా చేసిన ఏ పనికి అడ్డు చెప్పలేదు కానీ తర్వాత అమ్మ నుదుటి బొట్టు పెట్టి రంగు చీరలే కట్టుకోమని నచ్చ చెప్పి కూడా తీసుకువెళ్ళి నలుగురు పిల్లలు కొన్నాళ్ళు తమ దగ్గర ఉంచుకున్నారు తను ఉండలేకపోయింది అందరూ ఉన్న ఏదో ఒంటరితనం ఏదో వెలితి ఏదో లోపల ఆగని చప్పుడు హైదరాబాదులో ఉన్న తమ ఫ్లాట్లోనే ఉంటానని చెప్పింది హైదరాబాదులో ఉద్యోగాలు చేస్తున్నప్పుడు పెద్ద కొడుకు కొన్న ఫ్లాట్ అది తోడుగా ఒక మనిషిని ఏర్పాటు చేశారు టీ తీసుకోండి అంటే కమలకంఠం వినగానే కలవరపడింది భార్గవి తన ఆలోచనలను కూడా చదవగలిగే శక్తి కమలకు ఉందేమో అని భార్గవికి అనుమానం ఏంటంటే అంకుల్ గుర్తుకొస్తున్నారా అయినా ఈ వేళప్పుడు మీరు పార్కుకు పోతారుగా ఎలా అనిపించలేదా ఒంట్లో నలతగా ఉందా ఏంటి మీరేం మాట్లాడరా అంటే మీ పిల్లలేమో నాకు కూడా ఫోన్లు చేసి మీ గురించి అడుగుతుంటారు ఏం చెప్పాలో నాకైతే ఏం తెలియటం లేదు దీనికన్నీ ఆరాలే అయినా ఈరోజు శనివారం అని పిల్లలు ఫోన్లు చేస్తారని అందుకే ఇంటి దగ్గరే ఉన్నానని దీనికి ఎందుకు వివరణ ఇచ్చుకోవాలి అనుకుని భార్గవి హోసే కమల ఊరికే హైరాన పడకే నీకెందుకు కంగారు నేను బాగానే ఉన్నాను కదేంటే అయినా నువ్వు ఈరోజు పెందరాళే ఇంటికి పోతానన్నావుగా మరి తొందరగా పో మర్చిపోయానే కమల పిల్లలు వచ్చేవారం వస్తున్నారు ఆయన సంవత్సరీకం కదా అప్పుడు నా గురించి అన్నీ పోసగుచ్చినట్టు చెబుతూగానేలే భార్గవిలా అనేసరికి కమల కొంచెం కంగు తిన్నట్టు మొహం అదోలా పెట్టింది ఏం ఆంటీ అయినా మీరు ఏమన్నా మాట్లాడితే కదా వచ్చే వారమే వస్తున్నారా బాబోయ్ ఇల్లంతా నీట్గా సర్దాలి లేకపోతే నా జీతం కట్టే కమల కంగారుగా కంగారుగా పని ముగించుకొని వస్తానంటీ పొద్దున్నే వచ్చేస్తాలే అనుకుంటూ వెళ్ళిపోయింది కమలకు పెళ్ళయింది పిల్లలు లేరు భర్త ఏదో ఫ్యాక్టరీలో పనిచేస్తాడు అదే అపార్ట్మెంట్లో రెండు మూడు ఫ్లాట్స్లో పనిచేసుకునేది భార్గవి కూతుళ్ళు ఇద్దరూ కమలతో మాట్లాడి కొంచెం డబ్బులు ఎక్కువే ఇస్తామని చెప్పి ఫుల్ టైం మెయిడ్గా కుదుర్చేశారు తెల్లవారుజామునే లేచి భర్తకు వంట చేసి క్యారియర్ సర్ది వచ్చేస్తుంది మళ్ళీ రాత్రికి వెళుతుంది చాలా కలివిడిగానే ఉంటుంది కమల వెళ్ళిపోయాక చాలాసేపు అలాగే కూర్చొని ఉండిపోయింది భార్గవి పెద్దగా ఆకలి ఉండదు అయినా తినాలి కాబట్టి తింటుంది కమల సర్ది వెళ్ళినా వంటగదిలో సామాను మళ్ళీ సర్దుకుంటుంది పిల్లలు వచ్చేసరికి వాళ్లకు ఇష్టమైన వంటలు ఏమేమి చేయాలో ఒక నోట్బుక్లో రాసి పెట్టుకుంది పిండి వంటలు పొడులు పచ్చళ్ళు తయారు చేయాలి వాటికి కావాల్సిన లిస్టు తయారు చేసుకుంది కమలతో ఇవన్నీ రేపే తెప్పించాలి అనుకుంది హాల్లో కూర్చొని కాసేపు టీవీలో ఏదో సీరియల్ చూసింది అలా ఏదేదో చూస్తూ తన గతంలోకి చూసుకోవడం ఆమెకు ఇటీవల అలవాటుగా మారిపోయింది ఎప్పుడు తన గురించి ఆలోచించుకునేలేదు అసలు అంత సమయమూ లేదు అంత స్పృహ లేదు ఇప్పుడు సమయం చెక్కింది ఏం ఆలోచించుకోవాలో తెలియదు ఏం ఆలోచించుకోవాలో తెలియదు ఇంతలో ఫోన్ మోగింది లోపల రెక్కల చప్పుడైంది హలో బాగున్నారా ఈరోజు శనివారం కదా పిల్లల నుంచి ఫోన్లు వస్తాయి అందుకే రాలేదు మీరు వచ్చారా ఇంటికి వెళ్ళిపోయారా అక్కడే ఉన్నారా అయ్యో నేను ఫోన్ చేయాల్సింది త్వరగా వెళ్ళండి రేపు వస్తారా నేను వస్తా ఉంటానండి ఫోన్ పెట్టేసి భార్గవి హాల్లో కాసేపు హాల్ నుంచి గదిలోకి కాసేపు అక్కడి నుంచి బాల్కనీలోకి కాసేపు ఇలా పచారులు చేసింది అప్పుడు ఆమె రెక్కల చప్పుడు వింటూ ఉంది అది తన మనసులోంచే వస్తోంది అది పిల్లల భవిష్యత్తు కోసం తన శరీరమంతా మొలిపించుకున్న రెక్కల చప్పుడులా లేదు మనసులో ఎప్పటికప్పుడు కత్తిరించుకుంటూ వచ్చిన రెక్కలు ఇప్పుడు తన మాట వినకుండా అల్లరి చేస్తున్న చప్పుడు ఒకటి కాదు రెండు కాదు వంద రెక్కలు ఒక్కసారే టపటప కొట్టుకుంటున్న శబ్దం ఈ రెక్కలు నావే నా కోసం కదులుతున్న నా రెక్కలు నన్ను ఎటో ఎగరేసుకుపోవాలని ఆత్రం పడుతున్నాయి రెపరెపమంటున్నాయి లేదు వీటి మాట వినకూడదు ఒక్కొక్కటి విరిచేయాలి రేపటి నుంచి పిల్లలు వచ్చేలోగా ఈ రెక్కల పని ముగించాలి రేపటి దాకా ఎందుకు ఇప్పుడే మొదలు పెడితే పోలేదు ఏమిటిది ఒక్కటి నా చేతికి చిక్కటం లేదే అయినా ఇప్పుడైనా నా రెక్కల మాట వింటే ఏమవుతుంది ఎవరడు చెప్తారు పిల్లలా వాళ్ళ కోసమేగా ఎంతకాలం నా రెక్కల్ని నా కోసం వాడుకోలేదు వాళ్ళు తప్పనిసరిగా నా రెక్కల్ని తమ ప్రేమ నిండిన చేతులతో తాకుతారు చనువుగా దువ్వుతారు నన్ను నలుగురు పైకెత్తి అలా ఆకాశంలోకి ఎగరేస్తారు నా రెక్కలు నన్ను ఎక్కడెక్కడికో తీసుకెళ్తాయి నాకు తెలియదు నన్ను ఎక్కడెక్కడికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాయో నా రెక్కలు అయినా నా నా రెక్కలు ఎలాంటి శబ్దాలు చేయకుండా చూడాలి పాపం మాలోకాలు కంగారు పడిపోతారేమో కలత పడిపోతారేమో ఇలా ఆలోచిస్తూ లోపల రెక్కల్ని జో కొడుతూ ఎప్పటికీ పడుకుండిపోయిందో పొద్దున కమల వచ్చి లేపితే గాని లేవలేదు కమల నీకేమైనా రెక్కల చప్పుడు వినిపించింది ఏమిటే అని అడిగిన భార్గవిని కమల కొంచెం ఆందోళనగానే చూసింది రెక్కల ఓహో పావురాలా అపార్ట్మెంట్ అంతా బాల్కనీలకు జాలీలు కట్టేశారుగా అంటే ఇంకా పావురాలు రావు చి పాడు పావురాలు ఒకటే కంపు కమలని అదోలా చూసి తన లోపలి రెక్కల్ని మాత్రం ఇది పసిగట్టలేకపోతుందిలే అని తృప్తిగా ఊపిరి పీల్చుకుంది భార్గవి అయినా పావురాలకు ఇనప జాలీలు కట్టడం ఏంటి అమ్మో నాకు రెక్కలున్నట్టు ఎవరికీ తెలియకూడదు తెలియకూడదు కాక తెలియకూడదు అనుకుంది భార్గవి అమెరికా లండన్ దేశాల నుంచి పిల్లలు వచ్చే రోజు వచ్చింది పిల్లలు వచ్చారు పెద్ద పెద్ద జంబో సూట్ కేసులు బ్యాగులు వస్తూ వస్తూ పర్వతాలను మోసుకొచ్చినట్టు ఒకటే ఆయాస పడిపోయారు పెద్దదానికి ఇద్దరు కూతుళ్ళు చిన్నదానికి ఒక కొడుకు పెద్దోడికి ఇద్దరు కొడుకులు చిన్నోడికి ఇటీవలనే కట్టుకున్న పెళ్ళాం తప్ప మరో లగేజీ ఏమీ లేదు మర్నాడే కార్లు తీసి ఊరు వెళ్ళారు ఊళ్ళో శాస్త్రోక్తంగా తండ్రి సంవత్సరం జరిపించి కొన్ని రోజులుండి ఊళ్ళో ఇంటికి తాళాలు వేసుకుని మళ్ళీ వెంటనే హైదరాబాద్ చేరుకున్నారు ఒకటి రెండు రోజులు పచ్చళ్ళు పొడులు పిల్లల కోసం ప్యాకింగ్ చేయించడంలో బిజీ అయిపోయింది భార్గవి ఇన్ని రోజులు తను పార్కుకు వెళ్ళలేదు పిల్లలు మరో రెండు రోజుల్లో దేశాంతరాలకు ప్రయాణం అవుతారనగా ఒక సాయంత్రం భార్గవికి ఫోన్ కాల్ ఒకటి వచ్చింది హలో బాగున్నారా ఇదిగో పిల్లలు వచ్చారు కదా అసలు ప రావడమే పడటం లేదు బాగా జరిగింది ఎల్లుండి అమ్మాయిలు ఇద్దరు వెళ్ళిపోతున్నారు పెద్దోడు చిన్నోడు మరో రెండు రోజులుండి వెళ్తామంటున్నారు ఏం చేస్తున్నారు ఆరోగ్యం బాగుంటుందా షుగర్ పెరిగిందా తగ్గిందా అలాగే అలాగే వస్తానులేండి తను ఫోన్ మాట్లాడుతున్నప్పుడు లోపలి రెక్కల చప్పుడు కళ్ళల్లోంచి కనబడుతూ వినపడుతుందేమో అని భార్గవి కొంచెం తటపటాయిస్తూనే ఉంది పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు చిన్న కూతురు మాత్రం అడిగింది ఎవరమ్మా అని భార్గవి మాట్లాడలేదు కిచెన్లోకి వెళ్ళి ఏదో సర్దుతోంది కమల ఎందుకో కిసుక్కుమని నవ్వింది భార్గవి మంచినీళ్లు తాగుతూ పొలమారింది కమలను పెద్ద కూతురు అనుమానంగా చూసింది త్వరగా స్నానం చేసి చీర మార్చుకొని తలదవ్వుకొని బొట్టు పెట్టుకుని చిన్న కూతురు తెచ్చిన కొత్త హ్యాండ్ బ్యాగులో ఫోన్ పెట్టుకొని కమలకు అన్నీ పొరమాయించి అలా పార్కు దాకా వెళ్ళొస్తాను రా అని పెద్ద కొడుకుతో చెప్పి హవాయి చెప్పులు వేసుకుని చకచకా బయటకు వెళ్ళి లిఫ్ట్ బటన్ నొక్కి కిందకు దిగింది భార్గవి ఎన్నడూ లేని నలుగురు పిల్లలు అమ్మనే కళ్ళప్పగించి చూస్తూ అలాగే ఉండిపోయారు అమ్మ అందంలో మీలో ఒక్కరికి కూడా రాలేదేంటే దెయ్యాలారా అంటూ చిన్నవాడు కిషోర్ అక్కలిద్దరిని ఉడికించాడు మీకు వచ్చిందిగా పెద్ద అందం అందుకే మాకంటే పెద్ద దెయ్యాలు దొరికారు మీకు అంటూ అక్కలిద్దరూ ఒక్కుమ్మడిగా తమ్ముడి మీద దండయాత్ర చేశారు పెద్దవాడు రమేష్ వాళ్ళని సముదాయించాడు ఎంతైనా ఆంటీ ఆంటీనేండి అని కమల మధ్యలో చొరబడి ఏదో పెద్ద జోకు వేసినట్టు పకపకా నవ్వింది ఏంటే కమల నుంచి చూస్తున్నా ఒకటే అమ్మను చూసి నవ్వుతున్నావు అమ్మంటే అంత అయిపోయిందా అంటూ పెద్ద కూతురు శ్రీజ కమలని గజ గదమాయించింది కమల ఏదో చెప్పాల్సింది చాలా ఉందన్నట్టుగా తీరుబడిగా నేల మీద కోలబడింది ఇంటరాగేషన్ దాదాపు గంటన్నర సాగింది భార్గవి వచ్చేసరికి ఇంట్లో అందరూ ఉన్న ఒక్కరూ లేనట్టు అతి భయంకర నిశ్శబ్దం ఎదురైంది అల్లరి చేసే పిల్లలు కూడా ఏదో పనిష్మెంట్ ఇచ్చినట్టు నోటి మీద వేళ్లేసుకొని కూర్చున్నారు ఎవరమ్మా ఆయన చిన్న చిన్న కూతురు పూజ ప్రశ్న చిన్నగానే అడిగినా పిడుగు పడినట్టు అనిపించింది భార్గవికి పార్కులో వాకింగ్ చేసినప్పుడు పట్టని చెమట ఒక్కసారిగా ఒళ్ళంతా ఆవరించింది భార్గవి సైలెంట్ అమ్మా ఇలా కూర్చో అని శ్రీజ భార్గవిని చేయి పట్టి సోఫాలో కూర్చోబెట్టింది నువ్వు వెళ్ళవే అంటూ కమల వైపు గద్దెంపుగా చూసింది అప్పుడే భార్గవి కూడా కమల వైపు చూసింది కమల తలంచుకుని గబగబా బయటకు వెళ్ళిపోయింది అమ్మా నిన్ను తీర్థయాత్రలకు పంపాలని ఎంతమంది ఫ్రెండ్స్తో మాట్లాడి వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి ఎంత కష్టం మీద ప్లాన్ చేసానో తెలుసా మా పరువు తీసేసావమ్మా ఆఖరికి పని అమ్మాయి కూడా మమ్మల్ని చూసి నవ్వుకునేటట్లు చేశావే ఇంకెలా తలెత్తుకోవాలమ్మా ఇలా పెద్ద కొడుకు అన్నాడని భార్గవి అనుకుంది అతని కళల్లోకి చూస్తూ కానీ అతనేమి అనలేదు తల టేబుల్ మీద వాల్చి తనలో తనే గొనుక్కుంటూ ఉన్నాడు అతని భార్య పక్కనే ఉండి అతని మీద చెయ్యి వేసి సముదాయిస్తోంది నీ చదువు కోసం అమ్మగారిచ్చిన నగలు పట్టుబట్టలు తాకట్టు పెట్టి తాకట్టు పెట్టడానికి ఇల్లిల్లు తిరిగాను రా పరువు గల ఇంట పుట్టిన చుట్టుపక్కల అమ్మలక్కల్ని అడిగి బట్టలు తెచ్చుకొని పగలు రాత్రి మెషిన్ కుట్టేదాన్ని అప్పుడు పరువు పోతుందనుకుంటే ఇప్పుడు ఇంత పరువు గల మాటలు మాట్లాడగలిగేవాడివేనా ఇలా అనాలని భార్గవి కూడా అనుకుంది కానీ తను పైకి ఏమీ అనలేదు అమ్మ నిన్ను విపశిన ధ్యాన కేంద్రానికి పంపించాలని ఎన్ని ప్రయత్నాలు చేశానో తెలుసా అయినా నువ్వు ఇక్కడ ఉండొద్దు నాతో వచ్చేస్తున్నావు అంతే అన్నాడు చిన్నోడు కిషోర్ నువ్వు కడుపులో ఉన్నప్పుడు ముగ్గురు చాలక నలుగురు కావాలా అని మీ నాన్న నా కడుపు మీద తన్నినప్పుడు నీ మీద నేను ఎంత ధ్యానం పెట్టానో నీకేం తెలుసురా ఇప్పుడు నాకేం ధ్యానాలు కావాలిరా చిన్న ఇలా అని లోపలే అనుకుంది ఏంటమ్మా ఏం మాట్లాడు ఒక లగ్జరీ ఓల్డేజ్ హోమ్లో నీ కోసం మాట్లాడాను అక్కడంతా నీ వయసు వాళ్ళే ఉంటారు ఇంతలోనే ఇంతలోనే నువ్వేంటమ్మా ఇలా నాన్న చనిపోయే సంవత్సరం తిరగలేదు పెద్ద కూతురు శ్రీజ ఇలా అనేస్తుందని భార్గవి కంగారు పడింది కూతురేమీ అనలేదు భార్గవి ఒక్కసారిగా ఎర్రని కళ్ళెత్తి శ్రీజను చూసింది చిన్నది పూజ వచ్చి అమ్మను వాటేసుకొని ఏడవడం మొదలుపెట్టింది భార్గవి మాత్రం అచేతనంగా అలాగే ఉండిపోయింది ఎవరు ఏం తిన్నారో తెలియదు తెల్లారి కమల వచ్చేసరికి వాష్ బేసిన్లో గిన్నెలేవి పెద్దగా లేవు విషయం అర్థమైంది త్వర త్వరగా పని ముగించుకొని కమలు వెళ్ళిపోయింది ఆ రోజు కూడా ఎవరూ ఎవరితోనూ మాట్లాడలేదు అల్లుళ్ళు కోడళ్ళు కొడుకులు కూతుళ్ళు మనవలు మనవరాళ్ళు ఇంట్లో ఎవరు ఎవరితోనూ మాట్లాడకూడదన్న నిషేధాజ్ఞలు అమల్లో ఉన్నట్టు భరించలేని నిశ్శబ్దం అలముకొంది సాయంత్రం యథాప్రకారం స్నానం చేసి చీర మార్చుకొని తలదూకొని హవాయి చెప్పులు వేసుకొని చిన్న కూతురు తెచ్చిన హ్యాండ్ సెల్ ఫోన్ పెట్టుకొని బయటకు చకచకా వెళ్ళి లిఫ్ట్ ఎక్కి కిందకు దిగి పార్కు వైపు నడుచుకుంటూ వెళ్ళిపోయింది భార్గవి కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు అందరూ చూస్తూ ఉండిపోయారు భార్గవి లేని గంటన్నర అందరూ ఏం మాట్లాడుకున్నారో ఏమో తను తిరిగి వచ్చేసరికి ఇల్లంతా కోలాహలంగా ఉంది అన్న అంతా ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు కూతుళ్ళు ఇద్దరూ సూట్ కేసులు సర్దుకుంటున్నారు కొడుకులు కోడళ్ళు ఏవో జోకులేసుకొని నవ్వుకుంటున్నారు అల్లుళ్ళు ల్యాప్టాప్లు పట్టుకుని ఆఫీస్ పనుల్లో ఉన్నట్టున్నారు పెద్ద కూతురు పిల్లలు అమ్మమ్మ అనుకుంటూ కాళ్ళకు చుట్టేసుకున్నారు అసలు ఏం జరగనట్టు రాత్రికి డిన్నర్ బయట చేద్దామని భార్గవిని తీసుకుని అంతా పెద్ద హోటల్కి వెళ్ళారు తిరిగి వచ్చేసరికి చాలా లేట్ అయింది తెల్లవారుజామునే లేచి కూతుళ్ళిద్దరూ పిల్లలతో సహా తయారై మార్నింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోయారు వెళుతూ వెళుతూ అమ్మని గట్టిగా వాటేసుకొని ముద్దులు పెట్టుకున్నారు అల్లుళ్ళు ముసిముసిగా నవ్వుకున్నారు పిల్లలు అమ్మమ్మను ముద్దులు అడిగి మరీ పెట్టించుకున్నారు రెండు రోజుల తర్వాత కొడుకులిద్దరు కూడా వెళ్ళిపోయారు వెళుతూ వెళుతూ పెద్దవాడు అమ్మ తల మీద చెయ్యివేసి అమ్మ భుజం మీద తన మొహం పెట్టి అమ్మకు తెలియకుండా ఆమె చీర కొంగుతో కన్నీళ్లు తుడుచుకున్నాడు చిన్నోడైతే ఒకటే ఏడ్చేశాడు వాడి తల మీద చెయ్యేసి భార్గవి మెత్తగా నిమిరింది మౌనంగా నవ్వింది కోడళ్ళు అత్తను కౌగిలించుకొని వెళ్ళొస్తామన్నారు అందరూ వెళ్ళిపోయారు అంతా శూన్యం అప్పుడు లోపల నుంచి రెక్కల చప్పుడు మొదలైంది తనవైన రెక్కలు తన కోసం నెమలి పురివిప్పినట్టు విచ్చుకున్న రెక్కలు అవును తనకు వంద రెక్కలున్నాయి ఇప్పుడు అవి తనకిష్టమైన సవ్వడి చేస్తాయి తనకిష్టమైన సంగీతం వినిపిస్తాయి భార్గవి నవ్వుకుంది తెల్లవారే చూస్తే నలుగురు పిల్లల నుంచి ఒకే రకం వాట్సాప్ మెసేజ్ వచ్చింది నలుగురు కోడవల్కొని రాసినట్టుగా అక్షరం పొల్లుపోలేదు అమ్మా నిన్ను మేము అర్థం చేసుకోలేదని నువ్వు అనుకుంటున్నావు కదా మా ఎదుగుదల పునాదుల్లో శిథిలమైపోయిన నీ జీవితం ఉంది నువ్వు మా కోసం ఎంతటి హింస ఎన్ని అవమానాలు అగౌరవాలు భరించావో తెలుసు మా కోసం మా చదువుల కోసం మా ఉజ్వల భవిష్యత్తు కోసం నువ్వు ఏం కోల్పోయావో మాకు తెలుసు ఈ ఒంటరి జీవితంలో నీకు ప్రశాంతత తీర్థయాత్రల్లోనో మఠాల్లోనో మందిరాల్లోనో ధ్యాన కేంద్రాల్లోనో ఓల్డేజ్ హోముల్లోనో దొరుకుతుందని మేము భ్రమపడ్డాం అది నిజంగా మా పొరపాటే మమ్మల్ని క్షమించమ్మా కొన్ని క్షణాల పాటు మా మౌనంతో నిన్నెంత భయపెట్టామో అని ఇప్పుడు భయపడుతున్నాం అందుకే సిగ్గుతో కుమిలిపోతున్నాం అమ్మా మాకు చదువులతో పాటు మాలో నువ్వెంత ఆత్మగౌరవాన్ని నింపావో ఈ ప్రపంచం పట్ల ఎంత ప్రేమగా మసులుకోవాలని నువ్వు మాకు నేర్పావో మేము ఎలా మర్చిపోగలం అమ్మా అలాంటి అమ్మా నిన్ను మేం ప్రేమతో అర్థం చేసుకోకుండా ఎలా ఉంటాం చెప్పు అమ్మ ఈసారి ఒక నెల రోజులు సెలవు పెట్టుకొని వస్తాం ఆ అంకుల్ వివరాలు తెలుసుకున్నాం మేము దగ్గరుండి నీ పెళ్లి చేస్తాం ఈ ఒక్క కోరిక కాదనకమ్మా అమ్మ ప్లీజ్ ఇది వాళ్ళు పెట్టిన మెసేజ్ నలుగురు నుంచి కొన్ని నిమిషాల గ్యాప్లో వచ్చింది భార్గవి నవ్వుకుంది ఇందులో ఆలోచించడానికి ఏం లేదు తన మనసులో మాట పిల్లలకు మెసేజ్ చేయాలని కూర్చుంది ముందు కాగితం మీద రాసుకుంది తర్వాత చిన్న కూతురికి ముందుగా మెసేజ్ టైప్ చేసింది దాన్నే మిగిలిన ముగ్గురికి ఫార్వర్డ్ చేసింది నా ప్రాణాలారా మీకు నేను ఈ విషయం చెప్పాలని మీ నుంచి అనుమతి తీసుకోవాలని ఎప్పుడు అనుకోలేదు అంకుల్ మీకు తెలిసిన వారే ఆయన గురించి కూడా మీకు వివరణ ఇవ్వాలని అవసరం ఉందని అనుకోవడం లేదు పోతే పెళ్ళి అంటారా పెళ్ళి అనే వ్యవస్థలో ఉన్న అవస్థలన్నీ అనుభవించాను మళ్ళీ ఆ చుడిగుండంలోకి దూకాలని అనుకోవడం లేదు నా ప్రాణం మీరే మీకోసం అన్నీ భరించాను సహించాను మీ కళ్ళల్లో ఆనందం కోసమే బతికినంతకాలం ఆనందంగా బతుకుతాను కానీ ఇప్పుడిప్పుడే నా రెక్కల సడి వింటున్నాను ఇకనైనా నా ఇష్టం వచ్చినట్టు ఉందామని అనుకుంటున్నాను నా శరీర అవసరాలేమిటో నా మానసిక అవసరాలేమిటో నాకు అప్పుడు తెలియదు ఇప్పుడు తెలియదు కానీ ఆయన పక్కన నాకు ఏదో శాంతి దొరుకుతుంది అయితే నేను కోరుకునే శాంతి కోసం పెళ్ళి అనే పెత్తనంలోకి వెళ్ళదలుచుకోలేదు నేను కోరుకునే శాంతి అతని దగ్గర దొరికినంతకాలం ప్రశాంతంగా ఉంటాను అలా కుదరినప్పుడు మౌనంగా ఎలా జీవితాన్ని కొనసాగించాలో నాకు తెలిసిన విద్యగా నేను మిమ్మల్ని ప్రేమగా పెంచానే కానీ మీ మీద పెత్తనం చేయలేదు మీ నుంచి కూడా నేను అదే కోరుకుంటున్నాను ఆఖరి మాటగా ఒక మాట నా కష్టంలో నాకు తోడు నిలవని ఈ లోకం గురించి పెద్దగా ఆలోచించకండి కష్టమే తోడుగా బతకడం అలవాటైన మనిషినేగా ప్రేమతో మీ అమ్మ